చాలామంది కోటీశ్వరులు ఉంటున్నారు, బాగా డబ్బున్న వాళ్ళు ఉంటున్నారు, కానీ వాళ్ళందరూ మతం మారిపోతుంది ఎలాగో తెలుసా? అనంత పద్మనాభ స్వామి వారి ఆలయం ముందు ఎంత అన్యాయంగా మత మార్పిడి మాఫియా రెచ్చిపోయింది. గాడిద కొడుకులకి ఎంత సిగ్గులేని వాళ్ళంటే, చాలామంది మతం మార్చి కూడా వాళ్ళ వాడిని అడ్డం పెట్టుకుని మన గుడి దగ్గరే ఉంటూ మతం మారిపోయిన ప్రతి వాడిని తిరిగి వెనక్కి తీసుకురావాలి. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. ఈ మత మార్పిడి మాఫియాగాళ్ళు రోజుకు కొత్త ఎత్తుగడ వేస్తూ ఉన్నారు. అందులో మనం చాలా వరకు నిత్యం చూస్తూనే ఉంటాం. కానీ ఈ రకం కూడా మత మార్పిడి జరుగుతుందా అనేది బహుశా మనం ఎప్పుడూ ఆలోచించం. కానీ ఎప్పుడు చూసినా ఈ మత మార్పిడి మాఫియాలు ఎక్కడెక్కడ ఎలాంటి కుట్రలు పన్నుతున్నారు అనే ఆలోచనలతో ఉండే మాలాంటి వాళ్ళకి, ఇలాంటి వాళ్ళని ఏ విధంగా నిలదీయాలి, ఏ విధంగా అడ్డుకోవాలన్న ఆలోచన కలిగి ఉన్న వాళ్ళకి ప్రతి చిన్నదానిలో కూడా, అంటే చిన్న పామునైనా పెద్ద కర్రతో కొట్టాలి అనే ఆలోచన ఉన్న వాళ్ళు ఎప్పుడు చిన్న చిన్న వాటి మీద కూడా ఫోకస్ చేస్తూనే ఉంటారు. నిజానికి హిందువులు ఎక్కువ మంది కూడా దొరికిపోతుంది ఈ చిన్న చిన్న వాటి దగ్గరే. ఈ రోజు కూడా మీరు సిటీలో చూసినట్లయితే సిటీస్లో చాలా మంది కోటీశ్వరులు ఉంటున్నారు, బాగా డబ్బున్న వాళ్ళు ఉంటున్నారు. కానీ వాళ్ళందరూ మతం మారిపోతుంది ఎలాగో తెలుసా? వాళ్ళ ఇళ్లల్లో వస్తున్న పని మనుషుల చేత. అంటే ఇళ్లల్లోకి వచ్చి పని చేసుకుంటూ జీతం తీసుకుంటూ మన మీద బ్రతుకుతున్న వాళ్ళు కూడా మనల్నే మత మార్పిడి చేసే పరిస్థితికి వచ్చేస్తున్నారు. ఎందుకో తెలుసా? ఇది క్రైస్తవ్యం యొక్క స్ట్రాటజీ. ఏనుగులు దూరలేని చోట కూడా ఎలకలు దూరగలుగుతాయి. అందుకే వాళ్ళు ఎలకల్ని పంపిస్తున్నారు. గేటెడ్ కమ్యూనిటీల్లోకి నేరుగా మత ప్రచారం పేరుతోటి ఇంటింటికి వెళ్ళాలంటే ఎవరు ఒప్పుకోరు. అలాగే అపార్ట్మెంట్లలో కూడా కరపత్రాలు తీసుకుని వెళ్తాము అంటే వాచ్మెన్లు ఒప్పుకోరు. అందుకే తెలివిగా పని వాళ్ళని పిలిపించి ఈ పని వాళ్ళ చేత మత మార్పిడి చేపిస్తా ఉన్నారు. ఇదంతా ఒక ఎత్తుగడైతే, నిన్న వికారాబాద్ జిల్లా, అంటే మన భాషలో చెప్పాలంటే అనంతగిరి జిల్లాలో ఉన్న అనంత పద్మనాభ స్వామి వారి ఆలయం ముందు ఎంత అన్యాయంగా మత మార్పిడి మాఫియా రెచ్చిపోయిందో తెలియాలి అంటే ఒక్కసారి వీడియో చూడండి.
ఏం పేరు నీ పేరు?
నా పేరు మాణిక్.
ఎవరు?
కంది. కంది.
కంది. నువ్వు ఏం పట్టుకున్నావు ఇప్పుడు జాతకం మావనికి? యేసు ప్రభుదా సిల్వనా?
ఎప్పుడు ఈ సిలువ ఎప్పటి నుంచి వచ్చిందిరా నాయన ఇళ్ళకు?
ఈ సిల్వ వీనికి 60 ఏళ్ళ ముసలి పడ్డాది.
మన దాంట్లకు.
వాడేవాడ్రా మా గుళ్ళ కాడ? నువ్వేమనివిరా?
వచ్చిన అక్కడ పోతుంది.
ఈడున్నావా?
లేవు.
సరే సార్.
అన్యమత ప్రచారం చేస్తున్నావు రీడా.
అది కాదు, అది కాదు, వాడు బొట్టు ఇప్పుడు వీడు బొట్టు పెట్టుకొని మంచిగా కనిపించింది నీకు.
ఫస్ట్ ఇడికి లేవు.
సిల్వ పెట్టుకొని జాతకం చెప్తావురా వానికి?
ఇంకెన్ని ఉన్నాయి ఇట్లా?
లేవయ్యా, ఒకటే ఉండేది.
అరే చిలుక ఇప్పేయండి అక్కడ.
ఇగో ఇంకోటి.
నువ్వు చాలా జాదున్నావు రా నువ్వు.
లేస్తున్నాయా?
లేవు, ముందు వాడిని చదువుకో. కొడుకు నువ్వు టెంకలు కనిపిస్తుంది. ఇదేంది ఇది? ఏంది బే?
శివాజీ ఉన్నాడు, ఓకే.
భవానీ మాత మన అయితే ఉండండి.
యేసు ప్రభు ఏందిరా శిల్క పంచాంగంలోకి యేసు ప్రభు ఎప్పుడు వచ్చిండ్రా నాయన? నీ అమ్మ
అన్ని నీనికి ఇస్తున్నాను, మాకేమొద్దురా నాయన అవన్నీ.
నేను చూడకుట్టి ఇటు సైడ్ వచ్చి చూసినా నాకు డౌట్ వచ్చింది సిల్వ లాగుందని చెప్పేసి.
అది కాదు, నీ జాతకం బాగలేక ఇక్కడ కూర్చున్నావు.
నీ జాతక అది కాదు,
నీకు 60 ఏళ్ళ ముసలి పడ్డావు అన్నప్పుడే నాకు క్లారిటీ వచ్చిందిరా.
నువ్వు పొట్టకుటి కోసం చెయ్యి తప్పులేదు. ఇగో అలా కూడా వచ్చిండు.
అగో, ఏయ్.
అరే
ఏమరా శ్రీకృష్ణ, నాకు ఇంత మంచిగా చూసుకున్నావు ఏమరా నువ్వు? ఆ?
అది కాదన్న, నీకు జాతకం కూడా కాదు చెప్తాడా?
చిల్క పంచాంగంలోకి వీళ్ళు ఎప్పుడు వచ్చిర్రా నాయన?
టైం పాస్ అందరికి చెప్పిస్తున్నా, అందరికి చెప్పిస్తున్నా.
ఆయన జాతకం పెద్ద ఉన్నది వీంది.
గొర్రె బిడ్డని చేసిండు.
మామూలు జాతకం కాదు ఇది.
ఆల్రెడీ
అరే వీని జాతకం ఊళ్ళో ఫేమస్ చేయాలరా మనం.
గొర్రె బిడ్డ చేసిండు ఆల్రెడీ. ఏ ఇంకున్నాయా? తీ
లేవా?
తీ, ఇంట్లో ఏమున్నాయి? ఏమన్నా పెట్టుకోవచ్చు ఇంకా?
ఏ బ్యాంక్ డాబే ఆగా.
జాతకానికి సంబంధం మేము.
ఇంకెంతమంది ఉర్రా నాయన మీ యేసు ప్రభు వాళ్ళు?
లే.
నువ్వు కన్వర్టెడా? నువ్వు కన్వర్టెడా? అరే బొట్టు తీసుకురా పోరా, బొట్టు పెడదాం.
నీకు బొట్టు ఎందుకు లేదు?
బొట్టేది.
ఏం చూస్తున్నావురా?
ముఖం చుక్కడికి నాకేం వస్తుంది కాక.
గురాయించి చూస్తు.
నీది కంద్యా?
అవు కంది.
కంది దగ్గర ఏ ఊరు
సంగారెడ్డి కంది.
తెలుసు కంది నాకు, కానీ ఏ ఊరు అంటున్నా.
లక్ష్మీనగర్ కంది అయిపోతుంది. సొంత ఎట్లా అనుకో ఉండేది కంది. నాకు తెలియదు ఇక్కడ.
చూశారు కదా, ఈ జ్యోతిష్యం చెప్తున్నాను అనే ఈ పొరంబొగ్గాడు ఎవడైతే ఉన్నాడో వీడు కనీసం వాడి ముఖం మీద బొట్టు లేదు, వాడి చేతికో తాడు లేదు. కానీ వాడు పంచుతున్న ఆ జాతకం కార్డులో ఎవడున్నాడు అంటే ఆల్మోస్ట్ వాడి దగ్గర ఉన్న 40 కార్డ్స్లోనే ఎన్ని కార్డ్స్ ఉన్నాయి, అందులో దాదాపు 20 పైగా కార్డ్స్ యేసుక్రీస్తు మేరీ, యేసుక్రీస్తు మేరీ ఇవే ఉన్నాయి. రిపీటెడ్ కార్డ్స్ ఉన్నాయి. ఏదో ర్యాండమ్గా ఒకటి అర పెట్టాడు అంటే అనుకోవచ్చు, రిపీటెడ్ కార్డ్స్ ఉన్నాయి. పైగా అల్లా గురించి ఇంకో 4 కార్డ్స్ ఉన్నాయి, అంటే ముస్లింలకు సంబంధించినవి. హిందువులకు సంబంధించిన ఒక 4-5 కార్డ్స్ పెట్టాడు. ఎందుకురా ఇట్లా చేస్తున్నాడు అంటే, మా కార్యకర్త ఒక అతను జాతకం చెప్పించుకోవటానికంటూ వెళితే వాడికి చెప్తున్నాడు ఈ కార్డు వచ్చింది అంటే నిన్ను ఈ దేవుడు పిలుస్తున్నాడు అని చెప్పాడట. నిజంగా కొంతమంది జాతకాల్ని నమ్మేవాళ్ళు, ఈ చిలక జోస్యాన్ని నమ్మేవాళ్ళు చాలా మంది ఉన్నారు. పాప మా తీసే చిలక్కేం తెలీదు, వీడేం చూపిస్తా తీస్తుంది. ర్యాండమ్గా వచ్చినప్పుడు యేసుక్రీస్తు రాగానే ఇదిగో ఈ దేవుడు నిన్ను పిలుస్తున్నాడు, ఈ దేవుడి దగ్గరికి నువ్వు రావాలి, ఈ దేవుడి గురించి నువ్వు ఇంకా ఎక్కువ తెలుసుకోవాలంటే పలానా వాళ్ళని కలు అంటూ ఈ పోరం బొగ్గాళ్ళు గైడ్ చేస్తూ ఉంటారు.
లక్కీగా నిన్న మన కార్యకర్తల కంట వీడు పడ్డాడు కాబట్టి మన వాళ్ళకి తెలిసింది. పైగా వీళ్ళందరూ ధర్మం గురించి, ఈ మత మార్పిడి, లవ్ జిహాదుల గురించి అవగాహన ఉన్నవాళ్ళు కాబట్టి తెలిసింది. ఇదే అవగాహన లేని వాళ్ళైతే ఇప్పటికి ఎంతమంది అలా మోసపోయారో, ఎంతమంది ఇప్పటికలా మత మార్పిడికి గురయ్యారో మనకేం తెలియదు. నిజానికి ఈ గాడిద కొడుకులకి ఎంత సిగ్గులేని వాళ్ళంటే, చాలామంది మతం మార్చి కూడా వాళ్ళ పేర్లు మార్చుకోకుండా, సర్టిఫికెట్లు మార్చుకోకుండా బతికేస్తున్న వాళ్ళు మీ అందరికీ తెలుసు. చివరికి బైబిల్లో ఈ శకునాలు చెప్పేవాళ్ళు, సోది చెప్పేవాళ్ళు వీళ్ళ గురించి ఏం చెప్పారో తెలుసా? ఒక్కసారి లేవీకాండం 20వ అధ్యాయం 27వ వచనాన్ని ఒకసారి చూడండి. మీరు నాకు పరిశుద్ధులై ఉండవలెను, యెహోవా అను నేను పరిశుద్ధుడను, మీరు నా వారై ఉండునట్లు అన్యజనుల్లో నుండి మిమ్మల్ని వేరుపరిచితిని. పురుషుని యందేమి స్త్రీ యందేమి కర్ణ పిశాచి అయినను సోదే అయినను ఉండిన ఎడల వారికి మరణశిక్ష విధింపవలెను, వారిని రాళ్లతో కొట్టవలెను, తమ శిక్షకు తామే కారకులు. చూసారు కదా బైబుల్ ఎంత స్పష్టంగా చెప్తుందో. పురుషుడైనా స్త్రీ అయినా సరే శకునం కానీ సోది కానీ చెప్తే వాళ్ళని చావగొట్టాలి, రాళ్లతో కొట్టాలి. అలా అని చెప్పి ఆయన్ని చంపేస్తే మనకేం పాపం కూడా లేదు, ఆడి శిక్షకి వాడే కారకుడని చెప్తుంది. కానీ వాడిని అడ్డం పెట్టుకుని మన గుడి దగ్గరే ఉంటూ మత మార్పిడికి ఎలాంటి కుయుక్తులు పన్నుతుందో ఈ మత మార్పిడి మాఫియాని మీరు చూడండి. మళ్ళీ చెప్తున్నా, చిన్న పామునైనా సరే పెద్ద కర్రతో కొట్టండి. వీడికి మన వాళ్ళు ఎలా బుద్ధి చెప్పారు అనేది తదుపరి వీడియోల్లో చూపించవచ్చు, కానీ అలా చూపించి వాళ్ళని ఇబ్బంది పెట్టలేను కాబట్టి ఆ వీడియోలు ప్లే చేయట్లేదు. వాడికి ఏ విధంగా బుద్ధి చెప్పాలో ఆ విధంగా చక్కగా బుద్ధి చెప్పి పంపించేశారు అక్కడి నుంచి. దయచేసి ఎవరినైనా సరే నమ్మే ముందు ఆలోచించండి. ఈ క్రైస్తవుల స్ట్రాటజీ చెప్పే కదా, ఏనుగు దూరట్లేదు అనుకున్న చోట ఎలుకల్ని పంపిస్తారు, ఎలుక పట్టదనుకున్న చోట చీమను పంపిస్తారు. కానీ ఏదో ఒకటి చేసి ప్రతి వ్యక్తిని మత మార్పిడి చెయ్యాలి అనేది ఈ మత మార్పిడి మాఫియా యొక్క లక్ష్యం. ఆ మత మార్పిడి మాఫియా యొక్క లక్ష్యాన్ని భగ్నం చేసి ప్రతి హిందువుని హిందుత్వంలోనే ఉండేలాగా కాపాడుకోవాలనేది మా తాపత్రయం. మతం మారిపోయిన ప్రతి వాణ్ణి తిరిగి వెనక్కి తీసుకురావాలి అనేది మా సంకల్పం. మా తాపత్రయానికి, మా సంకల్పానికి మీ అందరూ కూడా తోడుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మిమ్మల్ని ఎడ్యుకేట్ చేయటం కోసం మా ఈ ప్రయత్నం నిరంతరం కొనసాగుతూనే ఉంటుంది. అదేవిధంగా నిన్నటి ఈ కుట్రని బయటపెట్టిన హిందూ జనశక్తి నాయకులు శ్రీనివాస్ యాదవ్ గారికి, జగన్ గారికి, శ్రీహరి గారికి, ఇంకా మిగతా కార్యకర్తలు అందరికీ కూడా ఒక్కసారి ధన్యవాదాలని, అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. మీ ప్రాంతాల్లో కూడా ఇలాంటి కుట్రలు ఏమన్నా బయటపడితే, అంటే ఈ మధ్య గంగిరెడ్ల వేషాల్లో, మన జంగమ దేవరల వేషాల్లో కూడా వస్తూ ఉన్నారు ఈ మత మార్పిడి మాఫియా. తస్మాత్ జాగ్రత్త. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.